హాయ్ అండి, welcome to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నామండి. ఇది వచ్చేసి బాబు చెన్నైకి వెళ్ళే రోజు తీసిన వీడియో అండి. కొంచెం బాధతో ఉండేసి వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నానండి. పాపం ముందు రోజు వచ్చేసి మా మామయ్య గారు చనిపోయారండి. అక్కడికి వెళ్ళేసి వచ్చి నైట్ లేట్ అయిపోయింది. వచ్చేలోపు ఇవైతే పాపం అప్లికేషన్స్ అవన్నీ ఫామ్స్ అన్నీ సెట్ చేసుకుంటున్నారండి. అర్లీ మార్నింగే 4 o'clock లేచారండి. ఇద్దరు లేచి వాళ్ళు మొత్తం ఫామ్స్ అన్నీ సెట్ చేసుకుంటున్నారండి. ఏవేవి హ్యాండ్ ఓవర్ చేయాలో అవన్నీ మొత్తం వేసి సెట్ చేసేసి పెట్టుకున్నారండి. అయితే ఈ లోపు అయితే నేను లగేజ్ ప్యాకింగ్ అంతా అయిపోయిందండి. ముందు రోజు ప్రిపేర్ చేసేసి నైట్ అక్కడికి వెళ్ళొచ్చిన తర్వాత అన్ని ప్యాకింగ్ అయితే రెడీ చేసి పెట్టేశానండి. వాళ్ళు అవి రెడీ చేసుకున్న లోపు నేను అంత లగేజ్ అంతా బయట తెచ్చి హాల్లో అయితే పెట్టేసుకున్నానండి. అందరం అయితే రెడీ అయిపోయినాము. ఏం లేదండి, పూజ లేదు, ఏం లేదు కదా, చేయకూడదు, మా అమ్మాయి చనిపోయారు అందుకనేసి అదొక బాధ. ఇలాగే బాబు వెళ్తున్నాడు అనేసి కొంచెం కొంచెం మేము చాలా బాధగా అనిపించిందండి, చాలా బాధ. కానీ ఎక్కడైనా బయటికి వెళ్ళేటప్పుడు దేవుని నమస్కరిస్తాం కదా, పూజ గదిలోకి అయితే వెళ్ళకుండా బయట నుంచి అయితే దేవుణ్ణి నమస్కరించుకున్నామండి. దీపం కూడా పెట్టకుండా ఫస్ట్ టైం వెళ్తున్నామండి. ఆ దేవుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ దేవుని కోరుకొని అయితే ఇలా వెళ్ళామండి. కానీ లాంగ్ వెళ్తున్నాడు అనేసి మాకైతే కన్నా చాలా అంటే చాలా బాధ అనిపించిందండి. నాకైతే కన్నా బయటపడకుండా కంట్రోల్ చేసుకున్నాం, కానీ అది ఆగలేదండి ఏదైనా. అందుకే నిన్ననే వీడియో అప్లోడ్ చేయాలనుకున్నా కానీ చేయలేదండి. ఇంకా ఇప్పుడు కూడా బాధ అనేది తీరలేదు, కొంచెం ఉంది, వానికి ఉంది, మాకుంది. కానీ వాడు లోపల లోపలే పాపం దాచిపెట్టుకుంటూ వాని బాధ వాడు పడుతున్నాడు, మాకు చెప్పకుండా అసలే. కానీ ఒకే మాట అన్నాడండి బాబు, అమ్మ ఎక్కడికైనా వెళ్ళాల్సిందే కదా, ఓకే మీరు అంటే గుర్తుకొస్తే ఎలా చేస్తున్నాను అంటే, ఏం లేదమ్మా కొంచెం బయటకు వచ్చేసి అలా చూసి కొంచెం గుర్తుకు తెచ్చుకొని నా జీవితం కోసమే కదా అమ్మ వాళ్ళు కష్టపడుతున్నారనేసి పాపం తలుచుకుని లోపలికి వెళ్ళిపోయి మళ్ళీ చదువుకుంటాడంట అండి. వాడు ఆ మాట చెప్పేలోపు నాకైతే ఇంకా అసలు వాడే తట్టుకున్నప్పుడు మేమెందుకు తట్టుకోలేదా అనిపించింది. కానీ ఇప్పటికి కూడా బాధ అయితే ఉంది, కంట్రోల్ చేసుకుంటూ ఉన్నామండి. అన్ని లగేజ్ అంతా మొత్తం బయట పెట్టేసి మార్నింగ్ అండి 6:30 ఆ టైంలోకి వెళ్ళిపోయామండి బయటకి అయితే. ఇంకా మా వాళ్ళు లాకేసేసి అన్ని లగేజ్ అయితే తీసుకొని మొత్తం కార్లో సెట్ చేసేసారు. చేసేసి ఇద్దరం అయితే వెళ్ళిపోయామండి. ఇంకా నంద్యాల రూట్ నుంచి అయితే వెళ్ళాము. నంద్యాల దారిలో వస్తూ వస్తూ అక్క అయితే అక్కడ ఎక్కుతానని నైట్ ఫోన్ చేసి చెప్పింది, నేను వస్తాననేసి. ఓకే అనేసి అక్కనైతే డ్రాప్ చేసుకొని వెళ్ళిపోయినాము. ఇంకా కానీ వానిలో బాధ ఉంది, కానీ అసలు మొగం కళ్ళనే లేదండి వానికి మాత్రం. పాప టెన్షన్ ఉంది, అక్కడ ఎగ్జామ్ రాయాలి, అప్లికేషన్స్ ఇవ్వాలి, డేట్ లాస్ట్ డే అన్నారనేసి వాని బాధలో ఉన్నాడు. కానీ నవ్వు నాన్న నేను ఎంత నవ్వించినా కూడా కొంచెం కూడా నవ్వలేదండి అస్సలు. వాడు బయట పడతలేదు, కానీ లోపల మాత్రం చాలా బాధ ఉందండి. కానీ పిల్లలు సెట్ అయితే మనకు అంత హ్యాపీ కదండి, వాళ్ళ కోసం మనం ఖర్చు చేసేదంతా. పిల్లలు అది అర్థం చేసుకుంటే చాలండి. మా బాబు అయితే ఆల్మోస్ట్ 99% అర్థం చేసుకుంటాడండి మా బాధను అనేది అన్నిటినీ. వాడు ఆ మాట చెప్పేలోపు నాకు చాలా బాధ అనిపించింది. ఓకే వాడే అంత ధైర్యంగా ఉన్నప్పుడు మేము ఎందుకు ఉండలేమనేసి నిర్ణయం తీసుకున్నామండి. ఇంకా అయితే పిల్లల్ని మనమైతే అర్థం చేసుకున్నామంటే వాళ్ళు హ్యాపీగా వాళ్ళు బాగా చదివి మంచిగా ప్రయోజకులు అవుతారని నా నమ్మకం అండి. వాతావరణం కూడా చల్లగండి, వర్షం స్టార్ట్ అవుతుంది చూడండి. పొలాలు, పచ్చని పొలాలు. ఇలా నంద్యాల రూట్ని అయితే వెళ్ళామండి. కానీ జర్నీ మాత్రం అసలు చాలా లేట్ అయిపోయిందండి. కొంచెం ఇక్కడ బాధతో అక్కడ బాధ అన్నట్టు రెండు ఏకమయ్యాయి. మేము ఇక్కడ మామయ్య చనిపోయాడు కదా, ఇక్కడ కూడా వెళ్ళలేదు, అది కొంచెం అనిపించింది. నైట్ అల్లా ఆల్రెడీ అక్కడే ఉండేసి నైట్ కొంచెం ఉండేసి వచ్చేసాము. కానీ జర్నీలో అదే అనుకుంటూ వెళ్ళిపోయామండి. ఇంకా దేవుని మీద భారం వేసేసి మేమైతే ముందుకు వెళ్ళేసాము. ఎందుకంటే లాస్ట్ డేట్ అండి సబ్మిట్ చేసేటివి ఫామ్స్ అన్నీ, అందుకనేసి ఇంకా వెళ్ళామండి మేమైతే. బాబుకి ఇంకా వాడు అదే టెన్షన్తో ఉన్నాడు, వాళ్ళకి మొత్తం వన్ సబ్జెక్ట్ తీసుకున్న వాళ్ళకి ఎగ్జామ్ పెట్టేశారని ఆ బాధలో కూడా ఉన్నాడు. కొంచెం ఏం కాదులే నాన్న మళ్ళీ నెక్స్ట్ డే పెడతారులే అంటే ఓకే అనేసి కొంచెం వచ్చేసాడు. దారి మొత్తం ఇలా చూసుకుంటూ వెళ్ళామండి. కానీ ఎక్కడ గుడికి వెళ్ళే అవకాశం అయితే లేదు కదండి. బయట నుంచి ఇది ఒంటిమిట్టలో అండి. ఆ రామాయణ ఆశీస్సులు మనసులో అనుకుంటూ జై శ్రీరామ్ జై శ్రీరామ్ అనుకుంటూ అయితే వెళ్ళిపోయామండి. ఎప్పుడు ఒంటిమిట్ట వెళ్ళినా కంపల్సరీ అటు సైడ్ వెళ్ళామంటే రామాయణ దర్శించుకొని వెళ్ళే వాళ్ళమండి. ఈసారి ఎక్కడ వెళ్ళలేదు, వెళ్ళకూడదు కూడా కాబట్టి బయట నుంచే నమస్కరించుకొని అయితే వెళ్ళామండి. ఆ దేవుని ఆశీస్సులు మన వెంట ఎప్పటికీ ఉంటాయండి. ఇది వచ్చేసి తమిళనాడులో అండి, మొత్తం చెన్నై రూట్ బార్డర్లో అండి. కుమారస్వామిని కూడా దర్శించుకున్నాము. ఇక్కడ వచ్చేసి మామిడి తోటలో దిగామండి భోజనానికి అయితే. అక్క అయితే ఊరు నుంచి క్యారియర్ తీసుకొని వచ్చింది. ఊరు నుంచి క్యారియర్ తీసుకొని వస్తే అక్కడ కూర్చొని హ్యాపీగా భోంచేసామండి. అక్క అన్నం పప్పు చట్నీ అన్నీ తీసుకొని వచ్చిందండి, పెరుగు అంతా. ఇక్కడ కూర్చొని అయితే ఒక హాఫ్ అన్ అవర్ భోంచేసి హ్యాపీగా వెళ్ళామండి. నాకు పోయినసారి చెన్నై ఫుడ్ పడలేదండి, అందుకనేసి ఇంటి దగ్గర నుంచి తీసుకొద్దామంటే మేము చేసుకెళ్ళకూడదు అనేసి అక్కనే క్యారియర్ తీసుకొని వచ్చిందండి. అన్నీ చేసుకొని పాపం ఆమె 4 లేసి ఆమె వంట చేసుకొని నంద్యాలకు వచ్చి అక్కడికి ఎక్కిందండి. అయితే ఇలా అందరం భోంచేసిన తర్వాత అయితే మళ్ళీ బయలుదేరామండి చెన్నైకి. ఇది వచ్చేసి బాబుకు వెళ్ళే రూట్లో అండి, వందలూరు అంటండి ఇది మొత్తం వందలూరు. ఇది వచ్చేసి జూ పార్క్ అండి. ఎంటర్ చెన్నైకి ఇక్కడ సైడ్లో రైట్ ఎంటర్లో అయితే జూ పార్క్ ఉందండి బాబుకి. హాస్టల్ సైడ్ వెళ్ళే సైడ్. ఇక్కడికి వచ్చేసి మనం ఇక్కడ దిగామంటే ఇక్కడ నుంచి మనకు 515 నెంబర్ బస్ వస్తుందంట, విట్ కాలేజ్ దగ్గరికి తీసుకెళ్తుందండి. ఇది వచ్చేసి మొత్తం విట్ కాలేజ్ అండి. మొత్తం చాలా పెద్దదండి, అసలు చాలా అంటే చాలా పెద్దగా ఉంది. అసలు పిల్లలు కూడా వేరే స్టేట్ నుంచి వచ్చేసారండి అందరు చాలా. కానీ ఇక్కడ మనం బాబుకు వచ్చిన ఇబ్బంది ఏమంటే కొంచెం లాంగ్వేజ్ ప్రాబ్లం అండి. మనకు తమిళ్ రాదు, ఓన్లీ ఇంగ్లీష్ తెలుగు అండి. అది కొంచెం ఇబ్బంది పడాలి. కానీ మాత్రం హాస్టల్ మాత్రం ఏమన్నండి అసలు చాలా అంటే చాలా బాగుందండి అసలు. కానీ ఇక్కడ వచ్చేసి అన్ని పిల్లలే స్టూడెంట్సే చేసుకోవాలండి, పేరెంట్స్ ఏది లేదండి. వాళ్ళే ఫామ్స్ ఫిలప్ చేసుకోవాలి, అన్నీ వాళ్ళే చేసుకోవాలి. మనం లోపలికి ఎంటర్ అయ్యి ఒక కూర్చోవడమేనండి. వాళ్ళ సిస్టమేటిక్ అయితే చాలా బాగా నచ్చిందండి నాకైతే. కానీ అసలు ఎక్కడెక్కడి నుంచో వచ్చారండి. అదే అని చెప్పారు బాబు కూడా సీట్ రావడం చాలా మంచిదన్నారు. ఇక్కడైతే ఇది వచ్చేసి ఆఫీస్ రూమ్ అండి. ఆఫీస్ రూమ్లోకి వెళ్ళేసి వచ్చేసాడు, ఫామ్ తీసుకొని వచ్చాడు. వచ్చిన తర్వాత ఇది వచ్చేసి క్లాస్ రూమ్స్ అంట. ఇవి వచ్చేసి బ్లాక్స్ అండి అన్నీ మొత్తం A1, B1, D2. మా బాబుది వచ్చేసి D1 black అండి. ఇందులో కూడా ఏసీ, నాన్ ఏసీ అన్నీ ఉన్నాయండి. దాన్ని బట్టి అమౌంట్ యాడ్ అవుతుంది మనకి. ఇక్కడ వచ్చేసి ఎంటర్ అయిన వెంటనే వాళ్ళు ఫామ్ ఫిల్అప్ చేపిస్తారండి. బాబుతోని మొత్తం వచ్చిన డేటు అన్నీ చూసుకొని ఫామ్ అయితే ఫిల్అప్ చేయించారు. కానీ ఒక్కటండి, మనం లోపల కనీసం రూమ్ చూసి కూడా పర్మిషన్ ఇవ్వలేదండి. అడిగారు మా వారు, నేనన్నా వెళ్తాను సార్ అంటే, లేదండి పేరెంట్స్ not allowed అన్నారు. బాబు ఒక్కడే లగేజ్ మొత్తం బాయ్స్ వచ్చారు, వాళ్ళు వచ్చేసి లగేజ్ అంతా తీసుకొని వెళ్ళిపోయారండి. ఇక్కడ నుంచి పాపం లోపలికి పోతూ వాడైతే రిటర్న్ కూడా చూడలేదండి, బాధపడుకుంటూ వెళ్ళిపోయాడు. అదైతే చాలా బాధ అనిపించిందండి నాకైతే. కన్నా అస్సలు ఇంత లాంగ్లో వచ్చేసి, కానీ లాస్ట్ టైం కూడా హాస్టల్లో ఉన్నాడు, కానీ ఇక్కడ లోకల్లో వదులుకున్న వీక్లీ వీక్లీ వెళ్ళి చూసేదాన్ని కదా, కొంచెం బాధ అనిపించింది చాలా. ఇది వచ్చేసి డైనింగ్ హాల్ అండి. ఇక్కడ లోపలికి వెళ్ళిపోయాడండి, ఇంకా బయటకు అలో లేదు. ఇంకా బాబునైతే వదిలేసి వచ్చాము. వచ్చిన తర్వాత ఇక్కడ కొంచెం టీ తాగేద్దామనేసి హోటల్ దగ్గర అయితే ఆపామండి. హోటల్ దగ్గరికి వెళ్ళేసి మా వారు టీ తెచ్చారు. తెచ్చిన తర్వాత టీ తాగుతుంటే మా వారు అంటున్నాడు, నువ్వు ఏడ్చేది వీడియో తీయాల్సింది, అప్పుడు చాలా బాగుందంటే నేను ఓకే తీయాల్సింది అన్నాను. అది ఎక్కిరిస్తున్నానండి ఏడ్చాను అనేసి. కొంచెం ఉంటుందండి, వాళ్ళకు కూడా బాధ ఉంటుంది కానీ వాళ్ళు బయటపడరు, మనం బయటపడతామండి అంతే. చెన్నై నుంచి రిటర్న్ అయిపోయేలోపు తిరుపతి బయలుదేరదామనేలోపు పెద్ద వర్షం అండి. అస్సలు ఎక్కడే కానీ అస్సలు ఒక్క చోట కూడా ఆపడం అనేది లేదండి. కారు వర్షంలోనే వచ్చారండి. డ్రైవింగ్ మాత్రం మా వారు పర్ఫెక్ట్గా చేశారండి. అంత పెద్ద వర్షం అసలు తిరుపతికి వచ్చేలోపు నైట్ 10:30 11 అవుతుందండి. ఆ టైంలో కూడా వర్షం అయితే ఫుల్ అండి. తిరుపతిలో అయితే కారు రోడ్ల పైన నీళ్ళు నిలబడిపోయినాయండి అస్సలు. చూడండి ఎంత వర్షం అస్సలు. మొత్తం చెన్నై బార్డర్ అయితే అసలు మనం డ్రైవింగ్ చేయాలంటే చాలా కష్టం అండి. కానీ ఈరోజు వీడియో అయితే ఇదండి. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.